ఫ్రెండ్స్, మీరు ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే ఒక చిన్న వ్యాపారం ఒక నెలకి ఒక యాభై అరవై వేలు చాలు అనుకుంటే మాత్రం మీకు ఇది ఒక బెస్ట్ బిజినెస్ అవుద్ది. ఎందుకంటే ఈ చాక్లెట్స్ ఉన్నాయి చూడండి, ఇవి రెండు వందల చాక్లెట్స్ ఉంటాయి. ఒక డబ్బాలో రెండు వందల చాక్లెట్స్ ఉంటాయి. వన్ రూపీ చాక్లెట్ అనమాట. ఇది ఒక రూపాయికి ఒక చాక్లెట్. కానీ ఈ డబ్బా ఎంతకి ఇస్తున్నారంటే ఈ బాటిల్ మొత్తం డెబ్బై రూపాయలకి ఇస్తున్నారు. డెబ్బై రూపాయలు మాత్రమే. అంటే ఇది రిటైల్లో అమ్ముకునే వాళ్ళకి ఒక చాక్లెట్ ఒక రూపాయి చొప్పున అమ్ముకుంటే నూట ముప్పై రూపాయలు లాభం అనేది ఉంటుంది ఒక బాటిల్ అమ్ముకుంటే, ఓకేనా, రిటైల్లో. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే చక్కగా ఇది యాక్చువల్లీ ఈ సప్లయర్స్ యాక్చువల్లీ ఈ చాక్లెట్ ఈ సప్లయర్స్ మొత్తం కూడా మన స్టేట్ కాదు, ఏపీ తెలంగాణ కాదు, ఇది తమిళనాడు సంబంధించింది అనమాట. సో నేనే నేనేం చెప్తున్నానంటే ఇటువంటి సేమ్ ఇదే బిజినెస్ కాన్సెప్ట్ మనం హైదరాబాద్ నుంచి కూడా తెచ్చుకొని చక్కగా ఏపీ తెలంగాణ మొత్తం కూడా మనం ఈ విధంగా అంటే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న షాప్స్కి వేసుకుంటూ రావచ్చు. చాక్లెట్ అనేది నిలువ ఉంటుంది, అంటే ఎమ్మటే పాడవదు అనమాట. ఒకటి. రెండోది, మీకు ముప్పై రూపాయల మార్జిన్ మీరు పెట్టుకోవచ్చు. అంటే ఇది డెబ్బై రూపాయలకి ఇస్తున్నారు కదా, మీరు ఒక బాటిల్ మీద ముప్పై రూపాయల మార్జిన్ పెట్టుకొని వంద రూపాయల బాటిల్ అని ఆ షాప్ వాళ్ళకి వేసేయచ్చు, రిటైల్ షాప్ వాళ్ళకి. ఇలా ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళు ఆ బాటిల్ అమ్మితే, అంటే ఆ డబ్బా మొత్తం చాక్లెట్స్ అమ్మితే వంద రూపాయలు వస్తుంది. దాంతోపాటు ఆ బా ఆ డబ్బా కూడా పది రూపాయలకి అమ్ముకుంటారన్నమాట, నూట పది రూపాయలకి వస్తుంది. ఎవరైనా ఆ బాటిల్ అమ్మేస్తారు. తర్వాత ఎక్సలెంట్గా ఉంటుంది ఈ బాటిల్. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే చిన్న వ్యాపారం మీరు చేయాలి, పెట్టుబడి తక్కువ ఉండాలి, ప్రాఫిట్ కూడా కరెక్ట్గా రావాలి, లాస్ రాకూడదు అనుకున్నప్పుడు ఇటువంటి బిజినెస్ ఎంచుకోండి. ఇవి చూడడానికి చిన్న బిజినెస్ లా కనిపిస్తుంది, కాకపోతే చాలా పెద్ద బిజినెస్. మీకు ఇటువంటి కర్టన్ బాక్స్ లో ప్యాక్ చేసి ఇచ్చేస్తారన్నమాట. మీరు ఎన్ని బాటిల్స్ అడుగుతున్నారో, అంటే ఎన్ని అడుగుతున్నారో అవి చూడండి. ఇవి మొత్తం కూడా కర్టన్ బాక్స్ లో ఉంది. అట్ట బాక్స్ ఉంటాయి కదా, ఆ అట్ట బాక్స్ లో ప్యాక్ చేసి ఇచ్చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక రోజుకి, ఓకేనా, ఒక రోజుకి మీరు ఒక టార్గెట్ చేసుకోవాలన్నమాట. ఒక రోజుకి అరవై డెబ్బై బాటిల్ లేకపోతే వంద బాటిల్స్ మనం సేల్ చేయాలి అనేది. అంటే మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్కి వెళ్ళాలన్నమాట. అంటే ఇప్పుడు ఒక ఊ మీరు మీ ఇంటి దగ్గర నుంచి ఒక్కరోజు కొన్ని విలేజెస్ కవర్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క విలేజ్లో ముప్పై నలభై షాపులు ఉంటాయన్నమాట. చాలా షాపులు ఉంటాయి. ఈ చిన్న చిన్న కిరాణా షాప్స్ కావచ్చు, పెద్ద హోల్సేల్ షాపులు కావచ్చు, టీ బిస్కెట్ అమ్మే షాప్స్ కావచ్చు, చిన్నపిల్లల చా ఓన్లీ చిన్నపిల్లల చాక్లెట్స్, ఇటువంటి ఐటమ్ అమ్మే షాప్స్ కావచ్చు, నోట్బుక్ షాప్స్లో కూడా నోట్బుక్స్ అమ్ముతారు చూడండి, అటువంటి షాప్స్లో కూడా చాక్లెట్స్ అమ్ముతారు, ఇవి కావచ్చు. ఇలా రకరకాలుగా ఎక్కడంతా మనం మార్కెట్ చేయగలమో అన్ని చోట్ల చాక్లెట్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇంకొకటి ఆల్రెడీ ఇప్పుడు ఒకే కంపెనీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాఫీ బైటో ఎక్లర్స్ ఉందనుకోండి, అదే కంపెనీ మనం మార్కెట్ చేస్తే కష్టం, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కదా, ఆల్రెడీ వేసారండి అంటారు. రకరకాల చాక్లెట్స్ రకరకాల ఫ్లేవర్స్తో ఉంటాయి అన్నమాట మన దగ్గర. కనుక అటువంటి చాక్లెట్స్ అనేటప్పుడు వాళ్ళు కూడా పెట్టుకుంటారు ఆటోమేటిక్. ఆ బాటిల్తో పాటు ఇంకొక బాటిల్ ఉంటాయి. మీరు చూడండి, ఏ షాప్కి వెళ్ళినా ఇరవై ముప్పై రకాల డబ్బాలు ఉంటాయి, ఇరవై ముప్పై రకాల చాక్లెట్స్ ఉంటాయి. ఎవరికి ఏది ఇష్టమో పిల్లలు అది కొనుక్కుంటారన్నమాట. కనుక చక్కగా మీరు ఇటువంటిది మార్కెట్ చేయొచ్చు. ఇంకొకటి, ఈ చాక్లెట్స్లో ఎవరు పెద్దగా బ్రా అవి ఇవి బ్రాండ్స్ చూడరు, చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి ఏది ఆకర్షణగా ఉంటే అవి తీసుకుంటారు, నచ్చితే రెగ్యులర్గా తీసుకుంటారు అన్నమాట. సో ఇవి మీరు ఒక వంద టార్గెట్ పెర్ డే పెట్టుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్కి వెళ్ళారంటే సరిపోతూ ఉంటుందన్నమాట. వంద అంటే మీకు ఒక రోజుకే మూడు వేల రూపాయలు, నెలకి తొంభై వేల రూపాయలు. లేదు మీరు చక్కగా రోజుకి యాభై బాటిల్ అనుకున్నా కూడా మీకు నలభై ఐదు నుంచి యాభై వేల రూపాయలు నెలకి ప్రాఫిట్ అనేది ఉంటాయి. సో ఇన్ని బాటిల్ సేల్ అవుతాయా అంటే ఇది ఫుడ్ కదా, అయిపోతూ ఉంటుంది, అయిపోతూ ఉంటుంది, మళ్ళీ కొంటూ ఉంటారు పిల్లలు కదా, పెద్ద ఎవరైనా తీసుకొని తింటారు. కనుక ఒక్కొక్క రోజు దానికి ఒక్కొక్క లైన్ అన్నమాట. చుట్టుపక్కల మొత్తం కూడా మీకు అరవై డెబ్బై కిలోమీటర్ నుంచి వంద కిలోమీటర్ సరౌండింగ్స్ అన్ని ఊళ్ళు మీరు కవర్ చేసుకోవాలి. సో ఆల్రెడీ చేసేదే చెప్తున్నాను నేను, కొత్తగా చెప్పట్లేదు, ఓకేనా. సో ఇది అన్ని జిల్లాలకి వాళ్ళు పంపిస్తున్నారంటే ఎంత బిజినెస్ ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇంత ప్రాఫిట్ ఉంటుందా అంటే ఉంటుంది, ఓకేనా. ఫుడ్ సంబంధించిన బిజినెస్లో ఖచ్చితంగా ఉంటుంది అనమాట. కనుక మీరు మీరు అందరికీ కూడా నెంబర్స్ విజిటింగ్ కార్డ్ ఇచ్చేసి వస్తే వాళ్ళకి అయిపోతే మీకు కాల్ చేస్తారు డైరెక్ట్గా. అట్లా లేకపోయినా మీరు వారానికి ఒక రోజు అన్ని ఊళ్ళు కవర్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్, ఒక నోట్బుక్ తీసుకొని ఈ రోజు ఈ లైన్ వెళ్ళాలి, ఈ ఊళ్ళు వెళ్ళాము అనేది చూసుకొని ప్రతిరోజు ఆ విధంగా మీరు చూసుకుంటూ తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా చాక్లెట్స్ అనేది తీసుకుంటూ ఉంటారన్నమాట. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. గ్రౌండ్ రీసెర్చ్ చేసి మీరు ముందడుగు వేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.